I love you Mani.
ముద్దు పెట్టరా.
బావలు సయ్యా, సై బావలు సయ్యా.
Hello guys, welcome back to my channel Durgaprasad Punnam. ఈరోజు గేమ్ అంటే గాయ్ ఏంటంటే గాయ్ యాక్చువల్లీ ఒక గేమ్ ఆడిస్తాం మామూలు ట్రూత్ ఆర్ డేరు. మా వాళ్ళు డేర్ లెస్గా ఆడతారు వీళ్ళకి. సో గాయస్ ఫస్ట్ స్వింగ్ చేద్దాం, నేను కాదు మనీ ఫస్ట్ స్వింగ్ చేయరా, నేను కొంచెం లాంగ్ ఉన్నా కొంచెం గాయస్.
పని పట్ల నాకన్నా వచ్చేది చేయబోతా దేవుడా.
ఏయ్
ఆగో స్టార్ట్.
టూ
నాకు వస్తుంది.
so truth or dare?
Truth truth
Komali
Truth.
Truth అంట, ట్రూత్ అంట,
ఎవరైనా గుర్తుంచుకొని గేమ్ నిబంధనలు, ఒక ట్రూత్, రెండు డేర్లు, మళ్ళీ ఒక ట్రూత్, రెండు డేర్లు. ఇది మాత్రం కంపల్సరీ వీడియో లాగ్ చేయొద్దు, జస్ట్ ఫిఫ్టీ మినిట్స్ వీడియో మాత్రమే గాయస్. అండ్ సో ట్రూత్ ఇగో ట్రూత్ ట్రూతా.
ట్రూత్ అదే ట్రూత్ అంట.
So what is your age? నీ నీ ఏజ్ ఎంత చెప్పు.
Eighteen two thousand six.
ఎన్ని బ్రేకప్లు అయినాయి ఇప్పటికి నీకు? ఎన్ని బ్రేకప్లు అయినాయి?
ఒక్కటి కూడా కాలే.
సొల్లు ఇది గాయస్, నమ్మకురే. Next
Guys, one side love చేస్తున్నా సాయి, ఓకే
వన్ సైడ్ లవ్ అంట. ఎంతమంది?
ఒక అబ్బాయిని ఇప్పుడు మనీతో కనెక్ట్ అయ్యా గాయస్.
మనీగానే అయిపోవాలి అంటే వీళ్ళు లవ్ అయితే ఓకే.
అది బ్రేకప్ కాదు, జస్ట్ ఇన్కంప్లీట్.
మనీ
ఏం కాదు
వదినే ట్రూత్ అదే
ట్రూత్.
వదిన చెప్తుంది. డేరా ట్రూతా? డేర్ డేర్.
ఆమె క్లిప్లో తీయాలి.
ఓకే, రేటింగ్ బాగుంటుంది కదా పాడుతూ
ఏయ్ అవి అవి
పాడుతున్నా లిప్లో చేయరా అంతే చెయ్యి అంతే. Very good very good. It's con con Parthu Parthu
Truth truth
truth అంటే ట్రూతేనా? What is your body count?
నాదా sixty nine.
Body count అంటే
body count అంటే
తిప్రా.
Money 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 అది ఆని ఇంక వచ్చి నేట్ ఒప్పుకుంటా.
So truth or dare?
Truth.
ట్రూతా? What is your opinion? చిన్న మీ లవర్ మీద నీకు ఒపీనియన్ ఏమున్నది చెప్పు.
లవర్ మీద ఒపీనియన్, ఎవరు లవర్ ఎవరు ఒపీనియన్.
Telugu
Tell tell properly.
Durga Prasad Durga
దుర్గన్న చూతలేరా?
Truth truth truth.
Prasad Punnam. Truth or dare? ఏ నువ్వు ఇందాక ట్రూత్ చెప్పినప్పుడు డేర్ చెప్పు.
Dare చేసినాను
ఏం చేసావు? వదిన చేసిందా?
వదిన డేర్ అది, నీ డేర్ కాదు.
సార్, డేర్
డేరా?
లేడా?
అభిగాని ఎత్తుకో.
చచ్చిపోవాలనుకున్నాను నేను.
అంతే.
దాన్ని రానే అది మీకు రకం.
అభినెత్తుకో,
ఎత్తు ఒకసారి ఎగరు.
అభినె ముద్దు పెట్టు.
చెప్పు. టూ థర్టీ స్కిప్ లేదు, మాకు అవసరం లేదు అది.
స్కిప్
తడేరా
డేర్
డే ఓకే ఓకే, మనం అనకు కాదు, పార్థుకు ముద్దు పెట్టు.
ఈమెకు ముద్దు పెట్టు అయితే మీ లవర్కి.
నో లేదు, ఇది డేర్ డేర్ సెకండ్ డేర్ అంతే. అది లేదు. అబ్బా అబ్బా అబ్బా
ఆ ముద్దు ఆ ముద్దు ఆ ముద్దు ఇదో.
ఏదో ఒకటి పెట్టిందా పెట్టలేదా?
చెప్పలే, మీ ప్లేస్ చెప్పలే, పెట్టాను.
కథలు దెంగొద్దు.
అయితే
సరే ఓకే బిడ్డ, గుర్తుంచుకో. ఘోరంగా చెప్తా ఫేసు.
తెల్ల పడుతుంది. చిన్ను చెప్పిందా? చిన్ను.
Truth or dare?
Truth or dare?
Truth.
ట్రూతా?
అడగా నాకు నువ్వే.
ఇప్పుడు దుర్గా మనసులో
చిన్ను
బాయ్ ఫ్రెండ్
అంతా బయటేస్తాడు.
చిన్ను, ఎంతమందిని లవ్ చేసినావు, ఎంతమందిని ఇచ్చిపెట్టినావు, ఇప్పుడు ఎవరితో రిలేషన్లో ఉన్నావు చెప్పు.
నేనైతే సిన్సియర్గా ఒక అబ్బాయినే లవ్ చేసిన, ఈ అబ్బాయిని లవ్ చేసిన ఒక అబ్బాయిని. అండ్ బ్రేకప్ కూడా ఆ అబ్బాయితోనే అయింది. ఇప్పుడు మాత్రం చేస్తున్నా, అంటే ఇష్టం ఉంది, బట్ అదే క్లారిటీ లేదు.
పాడదేనా? పార్థు మనీ మనీ
ఏ
Money
టూతా మనీ
money question. Durga ఏదైతే సేమ్ నన్ను క్వశ్చన్ అడిగిందో, ఎంత మందితో బ్రేకప్ అయింది, నీ వన్ సైడ్ లవ్స్ ఎన్ని ఉన్నాయి, ప్రజెంట్ ఎవరు లవ్ చేస్తున్నా?
పాడుతూ కొంచెం అటుపో పాడుతూ.
అదంటే ఏం లేదు, ఒక అమ్మాయి అయితే లవ్ చేస్తున్నా అంతే.
ప్రజెంట్ ఒక అమ్మాయి లవ్ చేస్తున్నా, ప్రజెంట్ ఒక అమ్మాయి లవ్ చేస్తున్నా.
ప్రజెంట్ ఏం లేదా?
ఏనో ఉంది అది, ఇంకేంది పక్కనే మళ్ళీ ఇంకా
ఏ
బ్రేకప్స్ ఎన్ని బ్రేకప్స్ అయింది?
బ్రేకప్ చేయను అనే నాకు.
అవో నిజం చెప్పాలి,
అయ్యా నిజంగా కెమెరా కూడా నిజంగా చెప్తున్నా.
అబద్ధాలు చెప్తే
నీతోనే కావాలి నాకు, అంత సీన్ లేదు.
ఏ స్కిప్ మా నెక్స్ట్ ట్రూత్ dare.
నీతోనే మాకు ఫన్ కావాల్సింది, నువ్వు హైలైట్.
Truth truth
ట్రూతా?
Truth
అదే డేరు రెండు
court shape out అవుతావు.
డేర్ చేసింది, డేర్ చేసింది కదా, ట్రూత్ కదా.
ట్రూత్.
నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత what is your opinion and this team?
నాకు ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్లో నేను చాలా భయపడిపోయా, ఎట్లుంటుంది ఏముంటుంది. తర్వాత వదిన వచ్చిన తర్వాత ఫస్ట్ అన్నయ్య మాట్లాడాడు నాతో, వదిన మాట్లాడలేదు, ఈమె నాతో కలవదు అట్లా అనుకున్నా. అభి నాకు డ్రాపింగ్ వచ్చాడు కాబట్టి అభి మీద అసలు ఏమి అనిపించలేదు. వీటితో వీడియోస్ చేస్తారంటే సర్లే ఎవడైతే అన్నట్టు వచ్చాను. తర్వాత మనీ వచ్చాక మనీ కనెక్ట్ అయ్యాను. పార్థు కూడా సేమ్ అట్లా నార్మల్
అనే పాడుతున్న క్రష్ ఉందా? నిజం చెప్పు.
లేదు.
ఏ ఏ
నా నాకు ఇక్కడ అందరిలో మనీ కన్నా ఒకలంటే ఎక్కువ ఇష్టం,
ఎవరు?
దుర్గన్న.
పో పోయి పోయి నన్ను వేసిన.
చిన్ను
చిన్ను
ఇది నేను అడగాల్సిందే.
అడగాల్సిందే అడగాల్సిందే.
అరే డేర్, ఇక్కడ వాళ్ళు ఒకరిని ముద్దు పెట్టుకుంటే ఎవరు పెట్టుకుంటావు?
డేరే.
మనీ బాయ్
అమ్మాయిల్ని, అబ్బాయిలు కాదు.
అమ్మాయిలు అబ్బాయిలు కాదు, అమ్మాయి
గేవా?
నాకు వద్దులే అన్నా, ఏంది ఎందుకన్నా
అంత సీన్ లేదన్నా. ఏ వీడియో లాగైతుంది, సుల్లు వాకు.
ఇద్దరిని పెట్టుకుంటా.
వదలని ఒక్కలే,
ఒకళ్ళే ఒకళ్ళే ఒకళ్ళే
ఏ ఇద్దరిని ఏందన్నా ఇది అన్నా
ఒక్కరినే చెప్పు, పెట్టుకోవాలి ముద్దు ఇప్పుడు వాళ్ళు నువ్వు.
ఒకళ్ళే.
విజయ్ ఇప్పుడు
అంటే ఇలా ఎవరినా
ప్లేయింగ్ కిస్.
లేట్ చేయకరా రే, నీ వల్ల వీడియో లాగ్ అవుతుంది.
ఏందన్నా నన్ను ఏమగా
ఫాస్ట్.
ఫాస్ట్ ఫాస్ట్ లాగ్ అవుతుంది వీడియో.
సావాకులో ఎవరికొకరికి ఇచ్చేయి.
ఏడున్నా అమ్మాయిలోనా? మా అమ్మ లాంటి రోజు ఓకేనా?
దీనికి మరి ఇంతసేపు ఆలోచించామా?
తిప్పాలని తిప్పినావా?
Truth or dare?
Truth or dare?
truth truth ట్రూతే డేర్ చేసింది.
నే వచ్చింది, నేను వచ్చింది.
Truth or dare?
నేనే.
ఏ డేర్ ముద్దు పెట్టలే నాకు.
Truth.
Truth.
చేసుకోరా ఫస్ట్ అది. అమ్మో.
Money money
Money truth or dare?
Truth or
Dare.
Dera money?
డేరా?
Dare మళ్ళీ
అవో మీ గర్ల్ ఫ్రెండ్ ఎత్తుకో.
లేదు, గర్ల్ ఫ్రెండ్ కాదు, కానీ కొంచెం చిన్నుని ఎత్తుకోరా, ఎత్తుకొని ముద్దు పెట్టుకోరా, ఇక్కడ పెట్టు.
అమ్మో.
ఏదైనా ఓకే కదా.
తర్వాత ఎత్తుకున్నా అని చెప్పి నా మీద ఒరడం కానీ.
సరే చెప్పు బా.
మనీ truth or dare?
మనీ మనీ ట్రూత్ డేరా?
డేర్ మళ్ళీ నేను ట్రూత్ ట్రూత్లు ఎక్కువ డేర్లే నాని.
డేరేనా? అభిగాని లిప్లో రా.
ఏ ఏజ్లో నీ వర్జినిటీ పోగొట్టేసుకున్నావు?
గొప్ప గొప్ప విషయం అడిగినావమ్మా.
In
ఏమంటావు?
Silent.
which age you lost your virginity?
Maybe twelfth class,
Twelfth age age age
Seventy.
eighteen maybe, eighteen eighteen అనుకుంటా.
eighteen.
సరే.
నీకే
గాజుమేగా.
డేర్.
when will truth or dare నువ్వు వేసుకో
డేరే ట్రూత్లు ఉండవు.
దుర్గా గైస్, దుర్గా అన్న నా మీద మస్తు ఏమంటారు ఎగ్జైటీతో ఉన్నాడు.
చెప్పు, truth or dare?
ఇందాక ట్రూత్ చెప్తుండే కదా.
నాకు dare.
Dare.
Money.
Money money
Money Punnam.
Last.
truth or dare last Dera money?
Dare. డేరే, ట్రూతులు ఉండవు మన దాంట్లో.
కోమలిని.
ఏ చాలు ఇంకో
లేదు లేదు, కోమలి.
Money you want kiss Komali?
చూపుతో నీ కొంటె చూపుతో
సావ కొడతారు ఇక రాత్రి ఫోన్.
ఏ ల్యాగ్ అవుతుందిరా, ఇరవై నిమిషాలు వచ్చినప్పుడు.
నా మనసు మెల్లగా చల్లగా.
బ్రో ఎడిటింగ్ దోశ మీతోనే చేపిస్తా నాకంటే ఒక వీడియో. ఏడొక ఏడొక వేసుకుంటారా?
ఓకే గాయస్, కోమలి నువ్వే.
పోవాలి.
మనకు కాదులే.
కోమలి ట్రూత్ ఆర్ డేర్?
డేర్.
డేరేనా? అమ్మా.
వచ్చి పెట్టుకోలేదు లేవండి.
లవ్ సాంగ్ Love song.
So guys, ఇప్పటితో వీడియో అయిపోయింది. ఈ వీడియో తప్పులు ఉంటే క్షమించండి. ఎయిటీన్ ప్లస్ వాళ్ళు మాత్రం చూడండి, చిన్నపిల్లలు కొంచెం అవాయిడ్ చేయండి ఈ వీడియోని. అండ్ నా ఛానల్ ఇలాంటి video first time, but team మా వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి సో చేసిన ఫన్నీకి అయితే. అక్క నువ్వేం నాకు ఫోటో దిగుతున్నా, నేనేం ఫోటో దిగట్లే
గైస్,
మా అన్న దేవుడు, దేవుడు ఎక్కడ లేడు.
అన్న చెల్లెల అనుబంధం జన్మ.
ముసలాను వాగే. సో ఏమో నేమ్ ముసల్దాన్ నిక్ నేమ్ గాయస్, మీ అందరూ కామెంట్ పెట్టండి, ముసల్దాన్ పెట్టండి కామెంట్ కింద.
ముసల్లాని కాదు ఫ్రెండ్స్, నా పేరు చిన్ను అంటారు.
సో గాయస్, వీడియో నచ్చితే like and
చిన్ను
fun ఇచ్చిండు.
share and okay వీళ్ళందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్ అందరి.
Chinnu ఫన్లిత్ Chinnu
ఇంకా నా channel.
And Punnam Mani, Bhavya and Bhavyasri Punnam.
Bhavyasri.
So ఆ ఛానల్ అన్నింటిని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు నిజంగా కావాలి గాయస్, ఎంత వ్యూస్ పోయిందని కాదు, మేము మీ కామెంట్ నాకు కావాలి. సో మీ లవ్ చూపెట్టండి, ఎప్పటిలాగా నన్ను సపోర్ట్ చేయండి. And thank you so much. మీరు అందరూ నేను ఉండి ఇక్కడైతే, సో మీరే నా బలం. I love you, keep smiling. Tomorrow will meet next video guys, bye.
Bye.